ఒకవేళ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో అంత అయిపోయింది, ఇంకేముంది, మనం ఏమి చేయగలం, ఇక ఈ పరిస్థితుల నుంచి మనం బయటికి రాలేము, ఇంక అయిపోయింది అంత అని ఒకవేళ ఎంప్టీ హ్యాండ్స్ లాగా ఒక ఖాళీ చేతులు ఉన్నాయి అన్నట్లుగా ఒక నిస్సహాయత మన అంతరంగాల్లో ఏర్పడినప్పటికీ, యేసు క్రీస్తు ద్వారా జన్మించిన బిడ్డవైతే, ఆయన రక్తం చేత కడగబడిన బిడ్డవైతే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ మూడైపోయిన స్థితిలో నుంచి కూడా దేవుడు నీ జీవితాన్ని చిగురింప చేయగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యోసేపును ఒకవేళ అన్నదమ్ములందరూ కొట్టి చివరికి అతన్ని గోతులో పడేసి అయిపోయింది అనుకున్నాడు. కానీ దేవుని ప్రణాళికలో ఉన్నాడు కాబట్టి గోతులో పడి చావు బ్రతుకుల మధ్య ఉన్నవాడిని కూడా దేవుడు బయటికి తీసుకొచ్చి నిలబెట్టి చివరికి దేవుని బిడ్డలారా, అతన్ని ఆ దేశానికి ప్రధానిగా దేవుడు చేశాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం నమ్మిన దేవుడు, మనం విశ్వసించిన దేవుడు బిడ్డలారా, మన జీవితాలను పాడు చేసేవాడు కాదు, ఆయన బాగు చేసే దేవుడు. ఆమేన్. మనల్ని బాగు చేసే దేవుడు, మనల్ని వృద్ధిలోనికి తీసుకొచ్చే దేవుడు.